అమ్మా నమస్తే అమ్మా. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అమరావతి గురించి ప్రెస్ మీట్లో మాట్లాడటం, అసలు అమరావతి పేరెత్తకుండా సోకాల్డ్ రాజధాని అని చెప్పి మాట్లాడటం ఏం చెప్తారు?
మేమేం చెప్తామండి, 5 సంవత్సరాలు అతను చేసిన అరాచకానికి అతనికి అమరావతి అనే మాట ఎలా ఎత్తబుద్ధి కావట్లేదో, మేము జగన్మోహన్ రెడ్డి అనే మాట ఎత్తటానికి కూడా మేము సిద్ధంగా లేము ఇక్కడ రైతులు. కానీ ఆయన ఎప్పుడు కూడా ఆయన గీసుకున్న గీతలోనే ప్రపంచం అనుకొని నమ్మే మనిషి ఆయన. అభివృద్ధి వైపు అడుగులేసే చంద్రబాబు నక్కకి నాగలాక అనుకున్నంత తేడా ఉంది. ఆయన గురించి మాట్లాడాలంటే అసలు మాట్లాడాల్సిన అవసరం మా అమరావతి రైతులకే లేదు ఇంకా.
ఎందుకనమ్మా?
ఎందుకనంటే తనకి విధ్వంసం కట్టడాలంటూ తెలియదు ఆయనకి. ఆయన ఇల్లు కట్టుకోవటం తెలుసు, ఆయన బ్యాంకీ బ్యాలెన్సులు తెలుసు, ఆయన దోసుకోవటం తెలుసు, ఆయనకి దాచుకోవటం తెలుసు. అభివృద్ధి వైపుకే మళ్ళటం చేతగాని ఆయన్ని గురించి మాట్లాడటానికి ప్రజలు ఎవరు ఒప్పుకుంటారండి? ఎవరు ఒప్పుకోరు. ఆయన ప్రెస్ మీట్ పెట్టినా ఇంకొక పెసరట్టు పెట్టినా ఆయన చుట్టూ తినేవాళ్ళు, ఆయన చుట్టూ తిరిగే వాళ్ళే ఉంటారు. కానీ ఇక్కడ ప్రజలు మొత్తం ఒక్క విసుక ఆపితేనే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయింది. రామరాజ్యం లాంటి రాజ్యాన్ని నాశనం చేశాడు. ఇవాళ ప్రెస్ మీట్ పెడితే ఆయనకు ఆనందంగా ఉంటుందే కానీ చూసే ప్రజలకు ఎవరికి ఆనందం అనేది లేదు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంతైతే సర్వనాశనం చేయాలని అమరావతి మీద కంకణం కట్టుకున్నావో ఇప్పుడుకైనా కానీ నీ మనసు మార్చుకో. ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు గారు ఏమన్నాడు? నువ్వు అరాచకాలు చెయ్యొద్దయ్యా, నువ్వు బాగుపడయ్యా, నీ తండ్రిలాగన్నా చెయ్యమని కూడా అడిగాడు. అడిగినా కానీ నీకు సిగ్గు లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు జనాల్ని, ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా తేడా తెలియకుండా, దళితులు అనేది కూడా తెలియకుండా దళితుల మీదే దళితులు కేసులు పెట్టిన నీ చరిత్రను గురించి ఇంకా జనాలు చెప్పుకుంటున్నారో చెప్పుకోవట్లేదు అనేది నీకు తెలియదు, కానీ జనం అందరూ చెప్పుకుంటున్నారు. ఏమని? అభివృద్ధికి పనికిరాడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబే అభివృద్ధికి పనికొస్తాడు, నీ పక్కన నీకన్నా చిన్న వయసు లోకేష్ ఉండాడు, వాళ్ళంతా కూడా అభివృద్ధి వైపుకున్నారు, నీకేమీ తెలియదు, నువ్వు జనాన్ని నాశనం చేయటానికే వచ్చావని చెప్పి ప్రజలందరూ తెలుసుకున్నారు. నువ్వెక్కడో 150 సీట్లు అడివి 11 సీట్లకి దిగజారిపోయావు. ఇంకా జలగలాగా ఎక్కడో చాటు కొట్టుకోక నీకెందుకు అయ్యాయి రాజకీయం గురించి అని ప్రతి వాళ్ళు, నువ్వు కాలేజీకి పోయి చూడు, హై స్కూల్కి పోయి చూడు, జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి చేత కాదని చెప్పి చెప్తున్నారు పిల్లలు. అది తెలుసుకొని నువ్వు రేతిరి జీవాలు తెచ్చి ఇది అమరావతి కట్టడాలకు పనికిరాదని, అమరావతి రైతులందరూ దొంగలని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నువ్వు అవన్నీ తిప్పి నీకే కొట్టినాయి. ఇంకా నీకు జ్ఞానం అనేది లేకపోతే ఎవరు మార్చలేరు. నీకు ప్రెస్ పెట్టే అర్హత ఉందా? చంద్రబాబు గారికి కూర్చునే అర్హతే లేదన్నావు నువ్వు అసెంబ్లీలో. ఇవాళ నీకు ప్రెస్ మీట్ పెట్టే అర్హత నీకెక్కడ ఏడ్చిందని నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలా?
అందుకని చెప్పి సిగ్గుతోటి ఏ కాత జ్ఞానం ఉన్నా కానీ నువ్వు ఇంట్లో ఉండి ఏదన్నా మంచి పని చేయటానికి. మళ్ళీ ఇప్పుడు కూలింగ్ భూమి అంటున్నారు, కనీసం అక్కడికి పోయి అయినా ఇయ్యండమ్మా చంద్రబాబు గారిని చూసి ఇది అభివృద్ధి అయింది, మన రాష్ట్రం బాగుంటుందని చెప్పు. నువ్వు ఈ రాష్ట్రంలో ఉండావా ఇతర దేశాల్లో ఉండావా? సిగ్గు శరం లేకుండా ఇంకా కూడా దిగజారి మాట్లాడొద్దు.
అంటే మనకి అసలు రాజధాని అవసరమా? అసలు సీఎం ఎక్కడ ఉంటే అదే రాజధాని అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
సరే అదే నువ్వు ఎక్కడుంటే నీకు అక్కడే రాజధాని అన్నావు. సరే నువ్వు రేపు జైల్లో ఉంటావు, నువ్వు అక్కడే రాజధాని అనుకో. ఇవాళ ఇంట్లో ఉంటావు, నువ్వు అక్కడే రాజధాని అనుకో. ఈ రాజధాని గురించి మాట్లాడాల్సిన అవసరం నీకెందుకు వస్తుంది? నీకు ఎక్కడుంటే అక్కడే రాజధాని అన్నావు, నువ్వు అప్పుడు నీ చుట్టూ ఉన్నది రాజధాని అనుకో. మరి వేరే ప్రజల్ని కదిలించి కదిలించి నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని నరుకుతాం, వీళ్ళని నరుకుతాం, వాళ్ళని పడుతాం అంటానికి నీకేం అధికారం ఉంది? నువ్వు ఎక్కడున్నప్పుడు నీకు అక్కడే రాజకీయం ఉంది కదా, అప్పుడు నీ ఇంటి చుట్టూరే ఉందిగా నీకు. ఇంకా మీ రాజకీయాన్ని గురించి ఎందుకు? ఇతరులను ఎతకబోయే ముందు, ఇతరుల కళ్ళల్లో ఏళ్ళు పెట్టి చూడబోయే ముందు 4 ఏళ్ళు నాకే తగిలొస్తున్నాయి అనే సిగ్గు శరం పెట్టుకొని మీ భజన బృందం ఏదన్నా ఉంటే వాళ్ళ చుట్టూ పెట్టుకో. నీకు ప్రెస్ పెట్టే అర్హత లేదని అమరావతి మహిళగా చెప్తున్నా. 5 సంవత్సరాలు మేము పోరాడుతుంటే ఒక్కరోజునన్నా నువ్వు వచ్చావా? ఎవరినన్నా పలకరించావా? నువ్వు పరదాలు కట్టుకొని వెళ్ళావు. నువ్వు దొంగోడు కాబట్టి పరదాలు కట్టుకొని వెళ్ళావు. నిజాయితీగా వాళ్ళు చంద్రబాబు వస్తుంటే ఆ కారుకి ఎక్కడన్నా ఒక పరదా కనపడుతుందా? అసెంబ్లీకి వస్తుంటే అసెంబ్లీలో ఉన్న ఎక్కడో ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళు నువ్వు మాట్లాడాల్సిన మాటలు నీకేం అవసరం వచ్చిందని నువ్వు మాట్లాడావు. అందుకే నీకు ఆ 11 సీట్లకు పరిమితం అయ్యావు. తల్లి లాంటి దాన్ని ఆమెను ఎన్ని మాటలు మాట్లాడావు, నువ్వు అది గుర్తు పెట్టుకోకుండా నువ్వు మాట్లాడబట్టే నువ్వు 11 సీట్లకు అంకితం అయ్యావు. నీకు గర్భంలో ఉందా? నువ్వు గర్భంలో ఉన్నప్పుడు నువ్వు ఇల్లు ఎలా కట్టుకున్నావు? నువ్వు ఏట్లో పోయి ఇల్లు కట్టుకున్నావా? కృష్ణానదిలో పోయి ఇల్లు కట్టుకున్నావా? నేను ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబుకి ఇల్లే లేదన్న. ఎవరు ఇల్లు కట్టుకుంటున్నారో ఒకసారి కళ్ళు తెరిచి చూడరా నిద్రమొహండా. నీ నిద్రమొహం పనులు ఇంకా నీకు చాగవు. ఈ మొత్తం కూడా ఈ 5 కోట్ల మంది జనం కూడా నువ్వు చేసే పనులకి ఒక్క ఇసుక ఆపితే కరెంటు వాళ్ళకి పని లేదు, ఇనుము కొనేవాళ్ళు లేడు, కరెంటు కొనేవాళ్ళు లేరు, ఏది లేక అధోగతి పాలైపోయారు. బిడ్డలు వలసలు పోవాల్సి వచ్చింది మన ఆంధ్రాలో వాళ్ళు. ఇక్కడ కంపెనీలో బోల్డ్ మంది ఇక్కడ తల్లిదండ్రులు చూసుకుంటారనుకుంటే నువ్వేం చేశావు? పోండి మీరు మూటలు కట్టుకొని ఇతర దేశాలు పోండి అని చెప్పి అందరికీ నేను ఇచ్చేస్తాను, ఏసాలు ఇచ్చేస్తానని చెప్పి దొంగ రాజకీయం చేశావు నువ్వు. నీ దొంగ రాజకీయం ఎన్నాళ్ళు దాగింది? ఒకరోజు దాగిద్ది దొంగతనం, 2 రోజులు దాగిద్ది. నీ దొంగ రాజకీయానికి ప్రజలందరూ కూడా ప్రజలంతా గొర్రెలు గొర్రెలు అన్నావు. ఆ గొర్రెలు కాదు, 5 కోట్ల ఆంధ్రులు కూడా కళ్ళు తెరిచారు, చూపుడు వేలు చూపించారు, నిన్ను ఎక్కడ పంపించాలో అక్కడికి పంపించారు. అయినా కానీ
అంటే ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఒకసారేమో భూగర్భంలో ఆ రాజధాని కడతారు అది అవసరం అని చెప్పి అంటాడు, మరో పక్కనేమో అసలు కరెంట్ లేదు, నీళ్లు లేవు, రోడ్లు లేవు, అలాంటి చోట రాజధాని దేనికని చెప్పి మళ్ళీ రెండోసారి మాట్లాడతారు. అసలు ఏంటమ్మా జగన్మోహన్ మాటలకి ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడొచ్చేముంది? ఇది రాజధాని ఇందుట్లో మరి ప్రజలందరూ రావాలని ఆ రోజు కోరుకున్నావా? మరి సెంటు భూములు ఇచ్చి రోడ్లు వేసి కరెంటు పెట్టి లేదా అమరావతి రైతులను రెచ్చగొడదామని చెప్పి చేసావా? నువ్వు ఎన్ని బస్సులు పెట్టావా ఆ రోజు? నీకు అది ఏమన్నా ఉపయోగపడిందా? నువ్వు ఉపయోగపడని పనులు చేయటానికి భగవంతుడు నిన్ను పుట్టించాడు అంతవరకే. నీ తాత రాజకీయం చేయాలని నువ్వు అనుకున్నావు, కనీసం నీ తండ్రి రాజకీయం కూడా నీకు జాతకాల. నీ రాజారెడ్డి రాజ్యాంగం చేయాలనుకున్నావు, కానీ ఎవరినో గొడ్డల్లో పెట్టి నరికావు. కానీ నిన్ను నరికే రోజు మట్టుకు అమరావతిలోనే గ్యారంటీగా ఉందని చెప్పి నేను మహిళగా చెప్తున్నాను. జై అమరావతి.
అంటే ఓ పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళంతానేమో ఒకే రాజధాని అని స్టాండ్ తీసుకుని వాళ్ళు మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు అమరావతి అనే పేరు ఎత్తకుండా సోకాల్డ్ రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏంటి అసలు వైసీపీ వాళ్ళు ఎలాంటి స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు అసలు రాజధాని గురించి?
ఇక పక్కనుండే వాళ్ళకి తెలిసిన మాత్రం కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియట్లే. ఈయన కళ్ళు దుర్యోధనుడి కన్నా కానీ ఎక్కువ మూసుకుపోయినాయి. ఆ మూసుకుపోయినాయి కాబట్టి ఈయనకి తెలియక మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే చంద్రబాబు అభివృద్ధి చూసేటప్పటికి వాళ్ళకి మెలకు వచ్చింది. ఆ మెలకులో నుంచి వాళ్ళు బయటికి జారుకుంటానికి అయ్యి వాళ్ళకి తెలివి వచ్చింది, కానీ ఇంకా ఈయనకి తెలివి రావట్లా. నిండా ఎట్ట మునగాలంటే అట్ట మునిగి కనీసం ఇప్పుడు వచ్చిన 11 సీట్లు కూడా రాకుండా ఒక గురువు చెప్పాడు ఏమని, ఎవరు దోముకున్న గోతిలో వాళ్లే పడతారని. కానీ ఈయన పెద్ద గొయ్యి దోముకుంటున్నాడు, ఇది అభివృద్ధికి పనికిరాదని. ఆ పెద్ద గోతిలో పడటానికే ఈయన సిద్ధంగా ఉండి ఇది అమరావతే కాదని చెబుతున్నాడు. అమరావతి కాకపోతే ఒక్కసారి ఇప్పుడు జరుగుతున్న పనులన్నీ వచ్చి ఒక్కసారి చూడమని, రాత్రిపూట చూడమని. రేతిరి జీవోలు అలవాటే కదా, ఇది అమరావతి కాదని రేతిరి రేతిరి జీవోలు తీసుకొచ్చి అమరావతి రైతుల్ని మహిళలను ఒక ఆట ఆడుకున్నావు కదా, అదే రేతిరి వచ్చి చూడు, పొగులైతే తంతారు, రేతిరి వచ్చి చూడు ఏ విధంగా పనులు అవుతున్నాయో ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఒకసారి నీకు కనువిప్పు కలిగిద్ది. ఇంకా నువ్వు ఏ ఇష్టం వచ్చినట్టు అమరావతి రైతులు కానీ ఇది కట్టడాలకు పనికి రాదంటే, నువ్వు కట్టడాలకు పనికి రానప్పుడు నువ్వు ఇల్లు ఎట్ట కట్టుకున్నావు, సెంటు భూములు ఎట్టెత్తానన్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. గోడకి బంతికి కొడితే అంత వేగంగా వచ్చిద్దో. చంద్రబాబు పరిపాలన ఇచ్చిన అన్నాలు నువ్వు, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. నువ్వు గనక అమరావతి రైతులను కానీ చంద్రబాబును కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము నిన్ను ఎంటాడటానికి మట్టుకు మేము సిద్ధంగా ఉన్నామని చెబుతున్నాం.